హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు Venkatesh. Welcome back to my channel TeluguTravelBook. ముందుగా మీ అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మీ అందరూ నన్ను క్షమించాలి, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఈ మధ్యన రెగ్యులర్గా వీడియోలు చేయలేకపోయాను. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మళ్ళీ మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. పర్సనల్ రీజన్స్ అంటే పర్సనల్ రీజన్స్ ఏం లేవు. నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అవడం వల్ల నేను కొన్ని వీడియోస్ అయితే నేను రికార్డ్ చేసుకున్నాను, కానీ నా ఫోన్ ప్రాబ్లం అవడం వల్ల అవన్నీ మిస్ అయ్యాయి. సో అవన్నీ మళ్ళీ గ్యాదర్ చేసి అవన్నీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, విత్ ఇన్ షార్ట్ పీరియడ్ అంటే మరీ రోజులు కాదు. సో ఇక్కడి నుంచి ఇంకా రెగ్యులర్గా మీ ముందుకి వీడియోస్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. సో అంతవరకు మీరు నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దయచేసి ఎవరు నన్ను తప్పుగా అనుకోవద్దు, ఇదేంటి ఇలా వచ్చాడు, ఏదో రెండు వీడియోలు పెట్టాడు వెళ్ళిపోయాడు అని చెప్పి అనుకోకండి. కొంచెం నేను ఈ ప్రాబ్లం వల్ల, ఈ ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల లేట్ అయ్యింది. సో మీ అందరూ నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.